హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఈ రోజు అప్డేట్ వివరాల్లో కానీ వచ్చినట్లయితే తల్లికి వందనం పథకం అండి. అయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులో ఉన్నప్పటికీ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ కాని వారు, అదేవిధంగా పేమెంట్ ప్రాసెసింగ్ అని ఉన్నవారు కానివ్వండి, మరికొందరికి కొన్ని డబ్బులు అనేవి పడి మిగిలిన డబ్బులు అనేవి పడునటువంటి వారు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే దీనికి సంబంధించి ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేయడం జరిగిందండి. ఏమిటంటే ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారికి తప్పనిసరిగా అయితే ప్రభుత్వం నుంచి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ చేస్తామని తెలియచేయడం జరిగిందండి. అయితే దీనికి సంబంధించిన డబ్బులు అనేవి ఈ నెల ఆఖరులోగా, అదే ఆగస్ట్ చివరి ఆఖరిలోగా అయితే వీటికి సంబంధించిన డబ్బులు అనేవి తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో నుంచి ఒకటైనటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే పేమెంట్ ప్రాసెసింగ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో, ఇక ఇదే విధంగా ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు కానీ ఉన్నట్లయితే ఒక బాబుకి పడి మరో బాబుకు కానీ పడనట్లయితే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వారి బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ను సరి చేసుకోవాల్సి ఉంటుందండి. అదేవిధంగా పోస్ట్ ఆఫీసులలో కానీ మనం అకౌంట్ను కానీ ఓపెన్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎటువంటి పథకానికైనా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. సో ఈ విధంగా కూడా మనం ట్రై చేసి చూడాలి. ఇక ఇదే విధంగా ఎవరైతే ఆర్టీఈ విద్యార్థులు ఉన్నారో వారికి కేంద్రీయ విద్యాలయాలకు కానీ సంబంధించినటువంటి విద్యార్థులకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేవి పడతాయా లేదా అనేది ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రాలేదండి. కాకపోతే ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దీనికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలనైతే ఖరారు చేయనుందండి. ఈ నెలాఖరులోగా అయితే వారికి సంబంధించి డబ్బులు అనేవి పడనున్నాయండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.